Preview, preview.
Welcome to D N B news. కొత్తగూడెంలో ఉంటున్న పిల్లల కోసం ఐదు నెలలుగా తల్లి ఆరాటం. తన పిల్లలను చూడాలని హన్మకొండ జిల్లా కలెక్టర్కు నగ్మా అజ్మీర్ దరఖాస్తు. పిల్లల సంరక్షణకు సంబంధించిన విషయం కావడంతో హన్మకొండ జిల్లా కలెక్టర్ హన్మకొండ పిల్లల సంరక్షణ శాఖ కార్యాలయానికి దరఖాస్తును ఫార్వర్డ్ చేశారు. నగ్మా అజ్మీర్ భర్త అమీర్ అహ్మద్, వారి ముగ్గురు పిల్లలు కొత్తగూడెంలో ఉండడంతో దరఖాస్తును కొత్తగూడెం బాలరక్ష కార్యాలయానికి పంపించిన నేపథ్యంలో చైల్డ్ వెల్ఫేర్ అధికారులు మహిళా సంఘం సభ్యుల సమక్షంలో నగ్మా అమీర్ అహ్మద్ కు చైల్డ్ వెల్ఫేర్ కార్యాలయంలో కౌన్సిలింగ్ నిర్వహించారు. అనంతరం child welfare district member M D Sadiq Pasha మీడియాతో మాట్లాడుతూ కొత్తగూడెం శేషగిరి నగర్ కు చెందిన నగ్మా అజ్మీర్, అమీర్ అహ్మద్ భార్యాభర్తలని, వీరికి ముగ్గురు మగ పిల్లలని ఉన్నారని తెలిపారు.
నుంచి తిరుగుతున్నానండి నా పిల్లల్ని చూడడానికి. అక్కడ హనంకొండలో నేను అప్లికేషన్ పెడితే కేసు నాది ఇక్కడ ట్రాన్స్ఫర్ అయింది. ఇక్కడ ఒక టెన్ డేస్ నుంచి నా పిల్లల్ని ఒక వన్ అవర్ కలవడానికి ఎన్ని ప్రయత్నాలు నేను చేసిన, కలెక్టర్ దగ్గర నుంచి ఆర్డర్ వచ్చిన, ఇక్కడ బెంచ్ నుంచి ఆర్డర్ తీసుకెళ్ళిన ఈ ఆర్డర్ చెల్లట్లేదు. ఈ కమిటీ వల్ల నాకు ఎట్లాంటి హెల్ప్ లేదు. పిల్లల్ని ఒక గంట సొంత తల్లిని చూపించడానికి నాకు ఎన్ని కష్టాలు పెడుతున్నారు వీళ్ళు. అసలు ఎన్నిసార్లు చెప్పినా పిల్లల్ని ఒక వన్ అవర్ కూడా తీసుకురావట్లేదు, నన్ను చూపించట్లేదండి. కలెక్టర్ దగ్గర నుంచి కూడా నేను పర్మిషన్ తీసుకొచ్చాను. డిఎస్పి సార్ దగ్గర కూడా నేను వెళ్ళాను. ఇక్కడ నుంచి నేను ఆర్డర్ ఫామ్స్ తీసుకెళ్ళినా అవి చెల్లట్లేవని చెప్తున్నారు. మరి ఆ ఆర్డర్ ఫామ్స్ చెల్లట్లేకుంటే ఈ కమిటీ, ఈ సిడబ్ల్యూసి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ దేనికోసం పనిచేస్తుందో నాకు అర్థం కావట్లేదు.
మన కొత్తగూడెం శేషగిరి నగర్కి సంబంధించి ఒక కపుల్స్ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ వల్ల ఒక ఐదు నెలల నుంచి విడిపోయి ఉంటారు. వారికి ముగ్గురు మగపిల్లలు, ముగ్గురు కూడా మైనర్స్. సో ఆ క్రమంలో ఫాదర్ దగ్గర పిల్లలు ఉంటారు. ఈ మదరు ట్వెల్త్ మార్చ్ రోజు two thousand twenty five date మన హన్మకొండ కలెక్టర్ గారికి ఒక దరఖాస్తు చేసుకుంటుంది. సార్, నా మ్యారేజ్ ఇట్లా ఫలానా కొత్తగూడెంలో అబ్బాయితో అయింది, మా ఇద్దరికి డిస్ప్యూట్స్ వచ్చి మా పిల్లలు ఆయన పర్యవేక్షణలో ఉన్నారు, నాకు పిల్లల్ని ఇప్పించండి అని చెప్పి ఒక దరఖాస్తు చేసుకుంటుంది. అట్టి దరఖాస్తుని కలెక్టర్ గారు, హన్మకొండ కలెక్టర్ గారు అక్కడ ఉన్నటువంటి చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి ట్రాన్స్ఫర్ చేస్తారు. సో అక్కడ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఒక ఈ అమ్మాయిని పిలిపించి డీటెయిల్స్ అన్నీ కనుక్కొని ఇది కొత్తగూడెంకి సంబంధించినటువంటి జిల్లా పరిధి కిందకి వస్తుంది కాబట్టి ఈ మ్యాటర్ని twenty one three two thousand twenty five రోజు భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్ సిడబ్ల్యూసికి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది.